హలో, నేను cs rao. Jaganmohan Reddy గారు అధికారంలో ఉన్నప్పుడు వినిపించినటువంటి మాట రాజ్యాంగం, రాజారెడ్డిది, రాజారెడ్డి రాజ్యాంగం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వినిపిస్తున్నటువంటి మాట రెడ్ బుక్. ఈ రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి అనే దాని మీద విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. గతంలో అధికారం ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా ఆ రెడ్ బుక్ గురించి మాట్లాడారు. ఆ రెడ్ బుక్ని మడతేసి పెట్టుకోమని రకరకాలుగా మాటలు మాట్లాడారు లోకేష్ గారి మీద. రెడ్ బుక్ కాకపోతే ఇంకో బుక్ రాసుకోమను అని చెప్పి కూడా మాట్లాడారు. అంతవరకైతే ఓకే. అన్పార్లమెంటరీ వర్డ్స్ను ఉపయోగిస్తూ ఎంట్రుకు కూడా పీకలేరు అని చెప్పి రకరకాల భాషను ఉపయోగించేశారు లోకేష్ గారి మీద. అసలు లోకేష్ గారు ఒక పప్పు, ఆ పప్పు గురించి మాట్లాడేది ఏంది అనేది వైసీపీ వాళ్ళు చాలా మాట్లాడారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే అసలు లోకేష్ గారిని అసలు రాజకీయ నాయకుడిగానే గుర్తించలే. kodali nani, vallabhaneni vamsi వీళ్ళైతే అసలు లోకేష్ గారిని వ్యక్తిత్వం హననం చేసిన దారుణమైనటువంటి హననం అది. బహుశా నేను అనుకుంటా అలాంటి వ్యక్తిత్వ హననానికి ఎవరు గురయ్యి ఉండరు, అంత వ్యక్తిత్వ హననానికి గురయ్యారు. మరి ఇప్పుడు లోకేష్ గారు రాసినటువంటి రెడ్ బుక్ గురించి ఎందుకు భయపడుతున్నారు వీళ్ళందరూ? ఫస్ట్ పేజీ ఓపెన్ అయిందని చెప్పి అంటున్నారు. ఆ ఫస్ట్ పేజీ ఓపెన్ అయింది కాబట్టి vallabhaneni vamsi జైలుకి వెళ్ళారు. నెక్స్ట్ పేజీ ఎవరిది, రెండో పేజీ అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. చర్చ జరుగుతూ ఒక ఆందోళన ఇప్పుడు కనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లలో. కారణం ఏంటంటే ఆ రోజున నోరు జారారు, కన్ను మిన్ను కానకుండా మాట్లాడారు. ఆ రోజున అధికార దర్పం తలకెక్కింది, దాంతో ఇష్టానుసారంగా మాట్లాడారు. ఇప్పుడు రెడ్ బుక్ అంటేనే కలవరపడుతున్నారు. ఆ రెడ్ బుక్లో రెండో పేజీ ఎవరిది అనే దాని మీద తలలు పట్టుకుంటున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చెప్పుకుంటున్నటువంటి మాట. మరి vallabhaneni vamsi ఎపిసోడ్ కనుక చూస్తే విజయవాడ నుంచి ఇప్పుడు జైలుకి వెళ్ళాడు. హైదరాబాద్లో అరెస్ట్ చేసి విజయవాడ వరకు తీసుకెళ్ళి అక్కడ జడ్జి ముందు ప్రవేశపెడితే జడ్జి జైలుకి పంపించారు. నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. నెక్స్ట్ jogi ramesh, kodali nani, perni nani, ఎవరు నెక్స్ట్ అనే దాని మీద విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. వీళ్ళ పేర్లే ఎందుకు వస్తున్నాయంటే ఆల్రెడీ jogi ramesh మీద కేసు నమోదైంది. ఆయన అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి భూముల్ని రాయించుకున్నారు అనేది ఒకటి. ఇక తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసినటువంటి కేసులో ఆయన ఉన్నారు. సరే, ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నారు. బట్ అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి కేసు ఉంది, వాళ్ళ కుమారుడి మీద ఆల్రెడీ కేసు పెట్టారు, జైల్లో పెట్టారు. మరి ఈయన మీద కూడా ఉంది ఆ కేసు. దానికి సంబంధించినటువంటి ల్యాండ్ని ట్యాంపరింగ్ చేశారు అనేది కూడా ఆయన మీద ఉన్నటువంటి కేసు. ఇక perni nani అయితే ఏ విధంగా పౌర సరఫరాలకు సంబంధించినటువంటి బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని తరలించారు, ఆయన గోడౌన్లో పెట్టుకొని ఆయన గోడౌన్ నుంచి ఏ విధంగా మాయం చేశారు అనేది ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్ జరిగింది, దాని మీద కేసు కూడా నమోదయ్యింది. ఆయన మీదే కేసు ఉంది, ఆయన సతీమణి మీద కూడా కేసు ఉంది. మరి ఆ కేసుల్లో పేరు నానిని అరెస్ట్ చేస్తారా లేదా kodali nani? Kodali nani అయితే అసలు ఇష్టానుసారంగా మాట్లాడారు. kodali nani మీద అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. kodali nani మీద లేని కేసు అంటూ లేదు. మరి నెక్స్ట్ కొడాలి నానిని అరెస్ట్ చేసే అవకాశం ఉందా అనేటువంటి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. గుడివాడలో ఆందోళన చెందుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కొడాలి నానిని ఇప్పటికీ కూడా అభిమానిస్తున్నటువంటి వాళ్ళు. రేపో మాపో kodali nani జైల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. వల్లభనేని వంశీని ఏ జైల్లో పెట్టారో అదే జైలుకి ఇతరులు కూడా పంపించేటువంటి అవకాశం ఉందనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. వాస్తవంగా vallabhaneni vamsi అలాగే kodali nani వీళ్ళిద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సుల కోసం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మెప్పు కోసం, ఆయన దగ్గర మెహర్బానీ కోసం తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని టార్గెట్ చేశారు. రాజకీయాల్లో టార్గెట్ చేయడం తప్పుపట్టాల్సిన అవసరం లేదు, కానీ వ్యక్తిత్వ హననం దారుణమైనటువంటి విధంగా చేశారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీలోనే వాళ్ళు ఎదిగి, తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి అన్ని విషయాలు తెలిసి, కుటుంబ విషయాలు కూడా తెలిసి వాళ్ళు నోరు పారేసుకున్నారు. అంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టినటువంటి వీళ్ళు. కాబట్టి అందుకే ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పటికి కూడా ఎక్కడా కూడా అయ్యో పాపం అన్నటువంటి పరిస్థితులు కనిపించట్లే. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఒకరిద్దరు లీడర్లు తప్ప. వాస్తవంగా వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినటువంటి వెంటనే మిలాఖత్ అవుతారు జగన్మోహన్ రెడ్డి, మిలాఖత్ అయ్యి ఆయన ఏదో పరామర్శిస్తారు అనుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా అరెస్ట్ అయితే లేదంటే ఎవరైనా చనిపోతే ఇమీడియట్గా వెళ్ళిపోతారు ఆయన. ఇప్పుడు మనం చూసాం, ఇప్పుడు ఆల్రెడీ పల్నాడులో అరెస్ట్ అయితే ఆ రోజున నెల్లూరు జైల్లో పెట్టారు ఆయన. తీసుకెళ్ళి నెల్లూరులో పెడితే నెల్లూరుకి వెళ్ళి నెల్లూరులో పరామర్శించారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే నందిగం సురేష్ జైల్లో ఉంటే జైలుకి వెళ్ళి పరామర్శించారు. మరి వల్లభనేని వంశీని జైల్లో పెడితే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు రెస్పాండ్ కాల. పైగా తాడేపల్లిలో ఉండేటువంటి కీలకమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు vallabhaneni vamsi అరెస్ట్ విషయంలో పెద్దగా మీరు రెస్పాండ్ అవసరం లేదు, ఎక్కువగా పోస్టులు కూడా పెట్టవసరం లేదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి కూడా తెలియజేసినట్టు ఇప్పుడు ప్రత్యర్థి వర్గాల్లో వినిపిస్తుంది. బహుశా అందుకనేమో vallabhaneni vamsi అరెస్టు గురించి పెద్దగా ఎక్కడ కూడా సానుభూతి ప్రదర్శించినటువంటి పోస్టులు కానీ లేదా ఖండించినటువంటి పోస్టులు కానీ పెద్దగా లేవు. సో దీంతో జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ మీద, నారా ఫ్యామిలీ మీద ఏ విధంగా దాడి చేయడానికి ఉపయోగించుకున్నారు అనేది బహుశా బోధపడి ఉంటుంది వల్లభనేని వంశీకి, ఆయన సతీమణికి కూడా. ఇప్పుడు kodali nani ఆయనకి కూడా ఇప్పుడిప్పుడే బోధపడుతున్నట్టు కనిపిస్తుంది. ఆయన ఇప్పుడు బయట బయట తిరుగుతూ ఉన్నారు. గతంలో ఏమన్నారు, అధికారంలోకి వస్తే ఏం పీకుతారు, ఎంటుకు కూడా పీకలేరు అని గందరగోళంగా మాట్లాడారు ఆయన. గందరగోళంగా కాదు, వినరానటువంటి మాటల్ని ఆయన నోటి నుంచి వినాల్సిన పరిస్థితి ఏర్పడింది మీడియా ముఖంగా. సెన్సర్ కట్ లేకుండా అందరూ ఇచ్చారు, మరింత రెచ్చిపోయి ఆయన మాట్లాడారు. ఇప్పుడు పరిస్థితి కలుగులో దూరినటువంటి ఎలుకలాగా మారింది ఆయన్ని. ఎప్పుడు ఎటువైపు నుంచి పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారో తెలియనటువంటి సిచ్యువేషను. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పుడు ఏ విధంగా అయితే సానుభూతి కానీ లేదంటే అయ్యో పాపం అని కానీ ఎవరు అనలేదో, అలాంటి సిచ్యువేషన్లో kodali nani కూడా ఉంటారు అనేది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తుంది. అందుకే kodali nani అరెస్ట్ చేసే అవకాశం ఉందా, perni nani లేదంటే jogi ramesh వీళ్ళల్లో ఎవరిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని అంటే నెక్స్ట్ ఎవరు, దీని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. రెడ్ బుక్ పేజీలో 2 ఎవరిది ఉంటుంది అని. సో రెడ్ బుక్ అంటేనే ఇప్పుడు ఒక పెద్ద చర్చ, రెడ్ బుక్ అంటేనే ఒక రకమైన ఆందోళన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తుంది. జగన్ 2.0 అంటుంటే అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు red book page 1 page 2 అనే దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈ బ్లర్ చేసినటువంటి ముగ్గురులో ఉన్నారు కదా, ముగ్గురులో ఎవరు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది, దీని మీద మీరు అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు. Thank you very much.